సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఇప్పుడే మనకి లైవ్ ఫిష్ లారీ అయితే బోల్తా పడడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, చేపల కోసం ఎగబడుతున్న ప్రజలు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, లైవ్ ఫిష్తో వెళ్తున్న లారీ అయితే బోల్తా పడిపోయింది. ఒక్కసారిగా ప్రజలందరూ కూడా ఒక్కసారిగా పరుగులు అయితే తీశారన్నమాట. చేపలు అయితే పట్టుకెళ్ళడం కోసం ఎవరికి వారే చేపలు పట్టుకొని సంచుల్లో అయితే వేసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. ఇది మనకి మహబూబాబాద్ జిల్లా మరిపెడలో చేపల లోడుతో వెళ్తున్న లారీ బోల్తా అయితే పడిందనమాట. ఖమ్మం నుంచి వరంగల్ వైపు వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో ఒకరికి గాయాలు కూడా అవడం అయితే జరిగింది. లారీ బోల్తాతో చేపలన్నీ రోడ్లపై పడిపోయాయి అన్నమాట. బతికున్న చేపలు లైవ్ ఫిష్ కోసం ప్రజలైతే ఎగబడడం అయితే జరిగింది. పోలీసులు అక్కడికి చేరుకుని వారిని అయితే అదుపు చేయడం అయితే జరిగిందనమాట. అంటే అప్పటికే మొత్తం లారీలో చాలా మటుకు చేపలను అయితే పట్టుకెళ్ళిపోవడం అయితే జరిగిందనమాట అందరూ. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే ఆ తర్వాత పోలీసులు అయితే రావడం అయితే జరిగింది. అప్పటికే చాలా చేపలు అయితే వెళ్ళిపోయి. సో ఈ విధంగా ఇప్పుడే మనకి సిటీలో ఈ విధంగా చేపలన్నీ కూడా లైవ్ ఫిష్లన్నీ కూడా పడిపోవడంతో జనాలందరూ ఎగబడి అయితే పట్టుకెళ్ళడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.